ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వచ్చిన వాళ్ళు ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ చేయండి, దాన్ని బట్టి మనం మాట్లాడుకుందాం. వాయిస్ కొంచెం ఏంటంటే క్లారిటీగా ఉండదు, ఎందుకంటే మనం కొంచెం ఈ ఒక గదిలో ఉన్నామన్నమాట. అంటే ఎలాగ చెప్పాలంటే మీకు సామాన్లు ఏమి ఉండవు అనమాట, ఒక వస్తువులు ఏమి ఉండవు, దానివల్ల గదిలో ఉండడం వల్ల రీసౌండ్ వస్తుంది, మీ అందరికీ తెలుసు కదా. దానివల్ల ప్లీజ్ ఏమి అనుకోకండి, కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు ప్లీజ్ డబుల్ ట్యాప్ చేసి కామెంట్ చేయండి, ఎవరు ఉంటున్నారు ఏంటి కామెంట్ చేయండి. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఎవరు ఏంటి అన్నది మనకు తెలుస్తుంది. కొత్త సబ్స్క్రైబర్స్ అవుతే కనుక, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ ఒక్కసారి నా వీడియోలు చూడండి. నా వీడియోలు చూస్తే కనుక నేను ఎవరు ఏంటి మీ అందరికీ తెలిసిపోతుంది. మేఘన్ హాయ్, జగదీష్ గారు hi hi, thank you so much brother. లైవ్లోకి మొదటగా వచ్చావు, thank you so much, thank you so much. Like చేసినందుకు thank you so much. Please ఇలాగే సపోర్ట్ చేయండి. Daily live vlogs sister hi, sister hi, hi sister, thank you so much sister. లైవ్లోకి వచ్చిన thank you so much. ఏం చేస్తున్నారు ఏంటి, భోజనాలు అయినాయా, ఏం చేస్తున్నారు? మీరు ఒకవేళ ఎవరన్నా కొత్తగా లైవ్లోకి వచ్చిన వాళ్ళు ప్లీజ్ చెప్తున్నాను, కొత్తగా లైవ్లోకి వచ్చిన వాళ్ళు అయితే కనుక ఒకసారి నా వీడియోలు చూడండి. నా వీడియోలు చూసి నేను ఏం చెప్పాలనుకుంటున్నాను, ఏంటి అసలు నేను ఎవరు ఏంటి అన్నది తెలుసుకోవాలి. మీరు కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళకి చెప్తున్నాను, ఏంటి అంటే ఎవరు అతను ఏదో చెప్తున్నాడు, ఏం చెప్తాడో ఎవరో అనుకుంటారేమో. ఒకసారి నా వీడియోలు చూడండి. వీడియోలు చూసి ఒకటో రెండో వీడియోలు చూసి వచ్చి మళ్ళీ లైవ్లో జాయిన్ అవ్వండి. మీకు ఇన్ఫర్మేషన్గా ఉంటుంది అనుకుంటే కనుక, ఈ బ్రదర్ చెప్పేది, అన్న చెప్పేది ఇన్ఫర్మేషన్గా మాకు ఉపయోగపడే పరంగానే ఉంటుంది అనుకుంటే కనుక మీరు నా లైవ్లో పాల్గొనండి. డైలీ వ్లాగ్స్ చెల్లి ఉన్నావా ఏంటి, hi, thank you so much చెల్లి లైవ్లోకి వచ్చినందుకు. ఇంకేంటి చెప్పండి. మేఘన్ నా ఫ్రెండ్స్ ఫస్ట్ 10 lakhs పోయింది, మళ్ళీ 13,000తో 15 లక్షలు గెలిచాడు, 1 lakh withdraw ఇచ్చారు, మిగతా ఇవ్వలే, సో 15 lakhsని జీరో చేశాడు అంటుంది బెట్టింగ్ యాప్స్తో. ఒకటి ఏమిటంటే నేను మేఘన్ బ్రదర్ నీకు ముందుగా చెప్పాలి అనుకుంటుంది ఏంటంటే, ఈ ఆన్లైన్ సైట్ గేమ్ ఆడటం అన్నది ఎప్పటికైనా ప్రమాదమే, ఏ విధంగా అయినా ప్రమాదమే. ఇది రావటం రావస్తాం అన్నది పక్కన పెడితే, మనం ఈ దీనికి ఎడిషన్ ఏమంటే కనుక చాలా చాలా లాస్ అవుతాము. ముందుగా ఎవరికైనా డబ్బులు వస్తాయి, ఇది నేను చెప్తున్నాను కదా, నాకు కూడా అలాగే వచ్చినాయి, నాకు కూడా అలాగే కొన్ని లక్షలు వచ్చినాయి అనమాట, కొన్ని లక్షలు వచ్చినాయి. ఈ రోజు నాడు 100కి 200కి కూడా నేను అల్లాడిపోతున్నాను అనమాట. అంటే అర్థం చేసుకోండి, ఈ ఆన్లైన్ ఎడిక్షన్ అన్నది, ఈ బెట్టింగ్ అన్నది ఎంతవరకు తీసుకెళ్తుందో. వచ్చినాయి అని మనం సంబరపడిపోతామో ఆ సంబరం ఎంతో కాలం ఉండదో. ఇంకోటి ఏంటంటే మన తమ్ముడు మేఘన చెప్తున్నట్టు 1 లక్ష రూపాయలు ఇచ్చాడు కర్మ ఇవ్వలేదు అని అంటే, ఆ ఫ్రెండ్కి చెప్పు తమ్ముడు, నువ్వు ఆ 1,00,000 రూపాయలు తీసుకుని దండం పెట్టేసి ఇంకా బెట్టింగ్ నుంచి బయటకు వచ్చేయమని చెప్పు. మళ్ళీ గెలుద్దాం మళ్ళీ గెలుద్దామని మళ్ళీ ఏదో సంపాదిద్దామని చెప్పి వేరే సైట్లో, ఇప్పుడు ఈ సైట్లో విత్డ్రా ఇవ్వలేదు, ఈ సైట్లో విత్డ్రా ఇవ్వలేదు కాబట్టి వేరే మంచి సైట్ ఏదో తెలుసుకుని అందులో డిపాజిట్ చేసి మనకు ఎలాగో వచ్చినాయి కాబట్టి మనకు ఆడటం వచ్చేసింది కాబట్టి మన స్ట్రాటజీలు అర్థమైపోయింది కదని ఇలా అతిగా ఆలోచించి అతి తెలివితేటలు ప్రదర్శించి వేరే సైట్ల్లోనే ఆడి ఇప్పుడు వచ్చిన డబ్బులు కూడా పోగొట్టుకునే వరకు కూడా మనశ్శాంతి లేకుండా చేసుకోవద్దని చెప్పు తమ్ముడు. ఏ ఆన్లైన్ సైట్లు గేమ్లైనా ఒకటే. ఇంకోటి విత్ డ్రాల్ అంటారా, విత్ డ్రాల్ అన్నవి మనం చెప్పాను కదా, మనం ఒక అమౌంట్ వరకు ఇస్తారు, తర్వాత ఒక అమౌంట్ అయిన తర్వాత మనం బ్లాక్లో పెట్టేస్తారు. ఇలా చాలా చాలా సైట్లు జరిగినవి. ఇది మనం ఒకవేళ వచ్చిన ప్రాబ్లమే రాకపోయినా ప్రాబ్లమే, ఇటువంటిప్పుడు ఇటువంటి గేమ్లు ఆడొద్దని నేను ముందుగా మీకు సొల్యూషన్ చెప్తాను. రోలెట్ ఎవల్యూషన్ 50 రూపీస్ అంటున్నారు. గేమ్ 50 రూపీస్ అది రోలెట్ గేమ్ అయినా ఏ గేమ్ అయినా 50 రూపాయలైనా 100 రూపాయలైనా మనం ఫ్రీగా వాళ్ళకి ఇవ్వడమే తప్ప ఇంకేం ఉండదు తమ్ముడు. మేఘం తమ్ముడు Naresh Rao sir no betting, thank you so no betting brother, no betting Naresh Rao, no betting brother. ఇదే చెప్తున్నాను అనమాట, ప్రతి ఒక్కరు కూడా ఇదే చెప్తున్నాను. బెట్టింగ్ ఆడితే ఎప్పటికైనా ప్రమాదమే, ప్రమాదమే తప్ప ఇంకేమి ఉండదు. అది జీవితాన్ని ఎంతగానో తీసుకెళ్తుంది, చావు వరకు కూడా తీసుకెళ్తుంది, నడి రోడ్డు మీద నుంచోబెడుతుంది. నడి రోడ్డు మీద ఈ రోజున నించున్నాను నేను, అలాగే చావు వరకు కూడా తీసుకెళ్తుంది. చాలామంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ప్లీజ్ అర్థం చేసుకోండి. కరెక్ట్గా చెప్పు అన్నారు. అదే తమ్ముడు నేను చెప్తున్నాను కదా మేఘను తమ్ముడు, ఏంటంటే ఒక అమౌంట్ వరకే వాళ్ళు ఇస్తారు, తర్వాత ఒక అమౌంట్ అయిన తర్వాత బ్లాక్లో చేసేస్తారు అనమాట. తర్వాత ఇంకా ఏమి మనం ఏం చేసినా సరే ఇంకా దాని నుంచి బయటకు రాలేమన్నమాట. కోట్ల don't play online games friends అంటున్నారు. కోట్ల Satish brother don't play online games అని చెప్తున్నారు. Thank you so much brother, లైవ్లోకి వచ్చిన thank you so much. Please double tap చేసి లైక్ చేయ బ్రదరు. ఎవరు కూడా ఆడొద్దని చెప్పేసి కోట్ల సతీష్ బ్రదర్ చెప్తున్నాడు. ఎవరు కూడా గేమ్లు ఆడకండి, ఆన్లైన్ గేమ్లు ఏవి కూడా ఆడకండి. ఏ గేమ్లు ఆడినా సరే, ఏ గేమ్లైనా సరే కూడా ఆన్లైన్ గేమ్లో ఏ గేమ్లైనా సరే కూడా స్కామే ఉంటుంది అనమాట. మనల్ని బ్లేమ్ చేస్తూ ఉంటారు అనమాట, అనేక రకాల బ్లేమ్ చేస్తారు. ముందు ఇచ్చినట్టుగానే ఇస్తారన్నమాట, ఇచ్చినట్టుగానే ఇస్తారు, వచ్చినట్టుగానే వస్తాయి మనకి. ఆ తర్వాత అనేక రకాలుగా మనల్ని అందులో ఎడిక్షన్ చేసిన తర్వాత మనల్ని ఎక్కడికెక్కడికో తీసుకుపోతారన్నమాట. మనల్ని అప్పుల పాలు చేసేస్తుంది, నడి రోడ్డు మీద నిల్చోబెడతారన్నమాట. వి రెడ్డి చచ్చిపోవాలనిపిస్తుందండి తమ్ముడు, చచ్చిపోవాలనిపిస్తే చచ్చిపోవడం అన్నది ఒక పరిష్కారం కాదు అసలు. మీరు ఏంటంటే ఇది ఈ చచ్చిపోవడం అన్న థాట్ని ముందు బయటకు తీసండి. నేను ఒక వీడియో చేశాను చూడండి, ఆ వీడియో చూడండి. చచ్చిపోతే సమస్యలు తీరిపోతాయి అంటే నేను చెప్పాను ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ మీకు చెప్తున్నాను. రోజు ఊరేసుకోవాలి నేను, రోజు 365 రోజులు నేను ఊరేసుకుంటా చచ్చిపోతాను ఉండాలి. చచ్చిపోవాలనుకుంటే అటువంటి సమస్యలో నేను ఉన్నాను. మీకు అటువంటి సమస్యలు రాకూడదని మీకు సొల్యూషన్ చెప్తున్నాను. చచ్చిపోతే సమస్యలు ఏమీ తీరవు బ్రదరు, వి రెడ్డి బ్రదరు. బతికుండి సాధించి నువ్వు బాగానే చచ్చిపోతావు. నీ సమస్యలు ఇప్పుడు ఉన్నాయి, నువ్వు చచ్చిపోతే తర్వాత నీ కుటుంబ పరిస్థితులు ఏంటి ఒకసారి ఆలోచించు. మనము అప్పుల గురించి వీటి గురించి అవన్నీ కూడా పక్కన పెట్టు. నీ కుటుంబం కోసమన్నా మనం బతికుండి బతికుండి మనం పోరాడాలి. మేఘన్ బ్రదర్ కరెక్ట్ సతీష్ బ్రదర్ అని అంటున్నారు. మేఘన్ బ్రదర్, కోట్ల సతీష్ బ్రదర్ నువ్వు ఇంకా మంచి మంచి కంటెంట్తో రావాలని అన్నారు. Kotla Satish brother, thank you so much brother, thank you so much brother, support చేస్తున్నందుకు thank you so much brother. నేను చెప్తున్నాను కదా, ఏంటి అంటే నేను ఒక రకమైన అడిక్షన్లు అయిపోయాను. నేను చెప్తున్నాను, చాలామంది అనుకుంటున్నారు, కొంతమంది అనుకుంటున్నారు తమ్ముళ్ళు, ఏంటి అని అంటే ఈ అన్న ఏ డబ్బుల కోసమో చేస్తున్నాడనో లేకపోతే యూట్యూబ్లో పాపులర్ అవ్వడం కోసం చేస్తున్నాడో అని కొంతమంది తమ్ముళ్ళు అనుకుంటున్నారు. ప్లీజ్ నేను చెప్తున్నాను, నేను యూట్యూబ్లో పాపులర్ అవ్వడానికో లేకపోతే ఏ డబ్బులు ఎవరో ఇస్తారనో చెప్పే కాదు. నేను ఒకటి మటుకు చెప్తున్నాను, నిజంగానే నేను డబ్బులు ఆశిస్తున్నాను. ఎలాగోనంటే నా బాధలు ఎవరన్నా ఒక మంచి వ్యక్తి, ఒక మనసున్న వ్యక్తి ఎవరో ఒకరు చూసి నాకు నేను ఈ ప్రాబ్లంలో ఉన్నానని చెప్పేసి అర్థం చేసుకుని నన్ను గట్టెక్కిస్తాడేమో. నేను నిజంగానే నేను స్వార్థంతో కూడా చేస్తున్నాను. ఎందుకు మీ దగ్గర అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు కాబట్టి నేను ఈరోజు చెప్తున్నాను. ఇలా కూడా నేను చేస్తున్నాను. ఇలా ఇటువంటి పరిస్థితులు కూడా, ఇటువంటి హీనమైన పరిస్థితులు మీరు తప్పించుకోకుండా అని చెప్పేసి నా జీవితంలో జరిగిన ప్రతి విషయం కూడా మీ అందరూ కూడా చెప్తూ మీరు ఎడిషన్ నుంచి బయటకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలు చేస్తున్నాను తప్ప ఇంకా నేను ఇంకేదో పెద్ద భారీ ఎత్తున ఈ ఆన్లైన్ ఈ యూట్యూబ్లో పాపులర్ అయిపోవాలని లేకపోతే ఇందులో లక్షలు సంపాదించాలని నేను చేయట్లేదు. ఎందుకంటే నాకు తెలుసు ఇందులో లక్షలు రావు, ఏమి రావు అని. అందులో నేను చేస్తున్న ఈ కంటెంట్ అయితే కనుక ఎవరికి అంత రీచ్ అవ్వదన్న సంగతి కూడా నాకు తెలుసు. కానీ నేను ఏంటంటే నాలాగా ఇంకెవరు అవ్వకూడదు, ఎవరు అవ్వకుండా వాళ్ళు ఎవరో ఒకరు అర్థం చేసుకొని ఈ ఎడిషన్ నుంచి బయటకు రావాలని నేను కోరుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ లాస్ అయినా వాళ్ళే. అవును తమ్ముడు, ప్రతి వాళ్ళు కూడా లాస్ అయిన వాళ్ళు ఉంటున్నారు, ప్రతి ఒక్కరు కూడా లాస్ అయిన వాళ్ళు ఉంటున్నారు. Thank you so much brother Kotla Satish brother, thank you so much. ఇక్కడ అందరూ లక్షలతో విత్డ్రాలు చేసిన వేరే అర్థం అయ్యింది. అవును తమ్ముడు, ప్రతి ఒక్కరు లక్షలు లక్షలు విత్డ్రాలు చేసి లక్షల్లోని విత్డ్రాలు చేసి లక్షల్లో పోగొట్టుకునే వాళ్ళు ఉంటారనమాట. ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మళ్ళీ లాస్ అయిన వాళ్ళే. అవును తమ్ముడు, మళ్ళీ మళ్ళీ లాస్ అవుతూనే ఉంటారు. ఎవరు కూడా లాస్ సంపాదించేదంటూ ఏమి ఉండదు. నరేష్ రావు 100% కరెక్ట్ సార్ అన్నారు. Thank you so much brother, 100% కరెక్టే, ఇదే కరెక్ట్ బ్రదరు. నువ్వు ఏం గేమ్ ఆడావు నరేష్ రావు బ్రదర్ అంటున్నాడు. మేఘన్ బ్రదర్ అడుగుతున్నారు నరేష్ బ్రదర్ని. బట్ గుడ్ అన్న, నీకు ఎప్పటికైనా హెల్ప్ చేస్తారు. Thank you so much brother. చేస్తారో లేదో అన్నది పక్కన పెట్టినా సరే, నేను ముందుగా నాకు కొంతమంది తమ్ముడు నేను ఈ వీడియో చేస్తాం వల్ల కొంతమంది నాకు హెల్ప్ చేస్తున్నారు. ఒక చెప్తున్నాను కదా, వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి అలాగనే అన్నా నువ్వు ఒక 500 తీసుకో, లేకపోతే ఇదిగో నా దగ్గర ఒక 300 ఉందన్న నువ్వు తీసుకోని అంటున్నారు. అలాగని చెప్పేసి నేనేం ప్రత్యేకంగా నేనేం మట్టుకు కూడా ఎవరిని కూడా నేను ఫోర్స్ చేయట్లేదు. వాళ్ళ వాళ్ళు అర్థం చేసుకుని వాళ్ళు ఏదో చేస్తారు సహాయం తప్ప, అలాగని చెప్పేసి ఇప్పుడు నాకు ఇలా కావాలి కాబట్టి నేను ఈ ఛానల్ ఓపెన్ చేశానని మట్టుకు నేను నిజంగా అనట్లేదు. ఏంటంటే నేను ఇలాగ మట్టుకు చేయలేదు, నా బాధలో ఎవరు పడకూడదు అని అనుకుంటా చేసుకుంటా ఎవరో ఒక మంచి వ్యక్తి ఎవరో ఒకరు ఏదో ఒక రోజు నాకు సహాయం చేస్తారేమో అన్న ఉద్దేశంతో కూడా నేను ఇలాగ కూడా నేను ప్రయత్నిస్తున్నాను, ప్రయాణం చేస్తున్నాను. ఇంకా అంతా కూడా ఆ దేవుడి దయ, ఇంకా అంతకంటే ఇంకా నేను ఏమీ చెప్పలేను.
ప్రాఫిట్ బ్రో ఏంటి ఈరోజు live త్వరగా పెట్టావు అని అన్నారు. త్వరగా ఏముంది తమ్ముడు, గ్యాప్ దొరికినప్పుడు పెట్టేస్తాను. రోజు అంటే రోజు ఒక టైం కుదరట్లేదు, పెట్టట్లేదు, నీకు తెలుసు కదా. ఒక మనకు కుదిరింది ఈరోజు ఏంటంటే ఇవాళ గుడ్ ఫ్రైడే కదా. గుడ్ ఫ్రైడే వల్ల ఇంకా మన పనికి తీసుకెళ్లే వాళ్ళు క్రిస్టియానిటీ అనమాట. ఇంకా మనకి పని లేదు అని అన్నారు. ఇంకా సర్లే అని చెప్పేసి ఇచ్చారులే, ఒక 100 200 ఇచ్చాడు, పని లేకపోయినా తర్వాత చూసుకోవచ్చులేని ఇంకా ఈ జోబులో పెట్టుకుని మనం ఇంకా వచ్చి ఇంకా మీతో ఇంకా తెలియదేముంది, ఇంకా మీరు తప్ప ఇంకా నాకు ఎవరూ లేరు, మీతో షేర్ చేసుకోవాలి, మాట్లాడాలి కొంచెంసేపు అని చెప్పేసి ఇంకా నేను మీతో live పెట్టాను అనమాట. ప్రాఫిట్ బ్రో ఎంత గెలిచావు బెట్టింగ్లో అంటున్నారు. మేఘన్ బ్రదర్ అడుగుతున్నారు ప్రాఫిట్ బ్రో ఎంత గెలిచావు బెట్టింగ్లో అని. నరేష్ తీన్పతి సార్ అన్న, తీన్పతి అవును నరేష్ బ్రదర్, తీన్పతి అన్నది తీన్పతే కాదు, ఏ గేమ్ అయినా సరే ఇంకా లాస్ట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క గేము ఎడిక్షన్గా ఉంటుంది అనమాట. ఒక్కొక్క గేమ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎడిక్షన్ అయిపోతుంది. ఆ గేమ్ని ఇంక వదిలిపెట్టరన్నమాట. బంక చల్లాలి ఆ గేమ్ని పట్టుకొని ఏలాడతారు. అది ఎంత పోయినా ఎంత పోయినా ఇంకో స్ట్రాటజీ, ఇంకో కొత్త స్ట్రాటజీ, ఇంకో రకంగా ఆడదాం, ఇంకో రకంగా ఆడదామని అనేక రకాల ప్రయత్నిస్తా పోగొట్టుకోవడానికి ట్రై చేస్తారు తప్ప కొత్తగా ఇంకా ఈ ఏమి ఉండదు ఇందులో మానేద్దాం అని చెప్పేసి మట్టికి ఎవరు కూడా ఆలోచించరు. తీన్పతి ఎంత గెలిచావు ఎంత ఓడో నరేష్ బ్రో అని అడుగుతున్నారు. మేఘన్ బ్రో అడుగుతున్నారు నరేష్ బ్రోని ఎంత గెలిచావు ఎంత పోగొట్టావని. I am loss 25 lakhs అని అంట, 25 లక్షలు పోగొట్టాడంట నరేష్ బ్రదరు. ప్రాఫిట్ బ్రో నన్ను అసలు ఆడను భయ్యా, ఆడవాళ్ళ చేద్దాం ఉంటా. Correct bro, profit bro. Veereddy 3 lakhs loss అయ్యా, 30 lakhs loss అయ్యా అంటున్నారు వీరెడ్డి. తమ్ముడు 30 లక్షలే కాదు, ఇక్కడ డబ్బు అంటూ ఉండాలి తప్ప, మనకు అకౌంట్లో డబ్బులు ఉండాలి తప్ప ఎన్ని లక్షలు కాదు కానీ కోట్లు కూడా వెళ్ళిపోతాం అన్నమాట. ఇది మట్టుకు ఇంకా అందరికీ తెలిసిన విషయమే. మనం ఎంతవరకు పోగొట్టుకున్నామో అంతవరకు ఆగిపోతే మనకు మంచిది. మేఘన్ ప్రాఫిట్ బ్రో ఓకే అంటున్నారు. ప్రాఫిట్ బ్రో మేఘన్ మీరు ఏమైనా లాస్ అయ్యావా బ్రో అని అడుగుతున్నారు. వీరెడ్డి ఏం చేయాలో తెలియట్లేదు సార్, వస్తా నాకు అన్నారు. తమ్ముడు ఇంకా పోయింది పోయినట్టే, అప్పులు తీర్చే స్థితిలో కూడా లేను. తీర్చలేని స్థితిలో ఉన్నప్పుడు, అప్పులు తీర్చలేని స్థితిలో ఉన్నప్పుడు ఏం చేయాలన్నది నేను నిన్ననే ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూడు తమ్ముడు, ఆ వీడియో చూస్తే నీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఆ వీడియో పరంగా నువ్వు ఫాలో అయిపో, ఏమీ ఉండదు, ఏమీ ఉండదు. నువ్వు భయపడుతుంది తప్ప, అప్పులో ఇలాగంటారు ఇలాగంటారు అలాగంటారు ఇవన్నీ భయపడుతుంది తప్ప ఏమి ఉండదు. మీకు ఎలాగా అన్న దాని గురించి వీడియో చేశాను నిన్న ఒక వీడియో, ఆ వీడియో చూడు, నీకు ఒక క్లారిటీ వస్తుంది తమ్ముడు. వీరెడ్డి బ్రదర్ భయపడకో, భయపడితే ఏది సాధించలేవు. మేఘన్ ప్రాఫిట్ బ్రో ఎలా వెళ్తారు బ్రో అని అంటున్నాడు. వీరెడ్డి దీని నుంచి బయటకు రావడం ఎలాగో నాకు తెలియట్లేదు సార్ అన్నారు.
వస్తావు బ్రదరు, వస్తావు. నీ ఆలోచనలే నువ్వు బయటికి రావడానికి రప్పిస్తాయి. ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆలోచించు, మనస్ఫూర్తిగా ఆలోచించు. ఇందులో ఇప్పటి వరకు నేనేమన్నా సంపాదించినా, ఏం పోగొట్టుకున్నాను? నువ్వు పోగొట్టుకుందల్లా మనశ్శాంతిని, నిద్రని, నిన్నో రాత్రులు లేని మనశ్శాంతి లేని రాత్రులు నువ్వు పోగొట్టుకున్నావు. అదంతా కూడా నువ్వు ఒక్కసారి మనస్ఫూర్తిగా కూర్చొని వీరెడ్డి బ్రదర్ నువ్వు ఆలోచించుకుంటే నీకు అర్థమైపోతుంది బ్రదరు ఎలా బయటకు రావాలన్నదే. అప్పు ఇంకా కొంత అయినా ఐపీఎల్ ఆడి అంటున్నారు. ప్రాఫిట్ ట్యాగ్ కట్టాగా అన్నారు. ప్రాఫిట్ బ్రో ట్యాగ్ కొట్టి తర్వాత నేను ఆడి చేయండి అంటున్నారు. Vamsi Kumar Reddy Sirigiri, hi brother. Vamsi Kumar Reddy, thank you so much brother. Live కొంచెం ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి బ్రదర్, ప్లీజ్ డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి brother, please. Thank you so much brother, like చేయండి. కష్టం ఎవరికి రాకూడదు, నీ కష్టం ఎవరికి. వంశీకుమార్ రెడ్డి సిరిగిరి బ్రదరు, నీ కష్టం ఎవరికి రాదు బ్రదరు. అలా నేను ఎవరికి రాకూడదని నేను కోరుకుంటూ నేను వీడియో చేస్తాను తమ్ముడు. ఇలా చేయకండిరా నాయన తమ్ముళ్ళు, మీరు ఇలా అయిపోతారని చెప్పేసి నేను ఈ గేమ్లో ఎలా ఉంటాయి, ఈ గేమ్లో ఎలా ఉంటాయి, ఎలా ఉంటాయి ఆన్లైన్ సైట్లు ఇలా ఆడకండి అని చెప్తున్నాను బ్రదరు. అర్థం చేసుకోమని చెప్తున్నాను తమ్ముళ్ళు. Thank you so much brother, నువ్వు అర్థం చేసుకున్నందుకు thank you so much brother. అందరూ కూడా తెలుసుకోండి బ్రదరు. ఎవరు కూడా బయటకు వచ్చేయండి బ్రదరు, ఇటువంటి వాటి నుంచి బయటకు వచ్చేయండి బ్రదరు. మేఘన్ హాయ్ సిరిగిరి బాబు అన్నారు. Kamba Sivari hi brother, hi hi, thank you so much brother. లైవ్లోకి వచ్చింది, thank you so much. బాగున్నాను బ్రదర్, హవాయి అన్నారు. Thank you, thank you Kamba Sivareddy, thank you so much తమ్ముడు, thank you so much. Please double tap చేయండి, డబుల్ ట్యాప్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. Thank you. ఎంత గెలిచావు ఏవియేటర్లో అన్నారు. మేఘన్ బ్రో, ఏవియేటర్ గేమ్లో గెలుస్తాం ఏమి ఉండదు. నువ్వు ఒకవేళ అడుగుతున్నావు ఓకే. ఈ ఏవియేటర్ గేమ్ గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేసాను, నెక్స్ట్ కూడా ఒక వీడియో చేస్తున్నాను. ఈ ఏవియేటర్ గేమ్ గురించి చేశాను. ఇందులో కొన్ని స్ట్రాటజీలు ఫాలో అవుతున్నారు కొన్ని మంది తమ్ముళ్ళు. ఆ స్ట్రాటజీలు ఎలా ఉంటాయి, ఏ స్ట్రాటజీలు ఫాలో అయినా ఏమవుతుంది అన్న దాని మీద ఒక వీడియో చేశాను. నెక్స్ట్ ఆ వీడియో నేను అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ ఆ వీడియోని కూడా మీరు సపోర్ట్ చేయండి. ఏ గేమ్లో కూడా ఏమీ ఉండదు. Profit bro, V Reddy bro, first ఏదో ఒక లోన్ తీసుకొని అప్పు తీర్చేయి, అప్పుడు వడ్డీలు ఆగుతాయి, లోన్ని తీర్చుకో, ఒక 3 ఇయర్స్లో క్లియర్ అయింది కాబట్టి don't worry, ఒక ప్లాన్ మీద వర్క్ చేయి. ప్రాఫిట్ బ్రో బ్రదర్ చెప్పాడు వి రెడ్డి బ్రదర్కి, తమ్ముడు మన ప్రాఫిట్ బ్రో చెప్పినట్టు ఒక ఏంటంటే ఒక ప్లాన్ మీద, ఒక ప్లాన్ పరంగా వేసుకొని వెళ్ళాలి. ఏంటంటే అప్పులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, ఇప్పుడు అప్పులు ఉన్నాయి నువ్వేం చేస్తావు? చచ్చిపోతే అయిపోతుందా? నీ కుటుంబ పరిస్థితి అప్పుల సంగతి పక్కనెట్టే, అప్పుల సంగతి పక్కనెట్టే, వీళ్ళు అడుగుతూ ఉంటారో ఎదుగుతూ ఉంటారో అదంతా పక్కనెట్టే. నీ కుటుంబ పరిస్థితి ఏంటి? నీ కుటుంబాన్ని నువ్వేం ఆదరణ చూపించు, నీ కుటుంబానికి ఏం ఆదరణ చూపించు. నువ్వు పోతే నీ కుటుంబం కనీసం అప్పులు తీర్చకపోవడం పక్కనెట్టు, నీ కుటుంబం ఎలా బతుకుతుంది? నీ కుటుంబానికి నీ భర్త లేని నీ భార్య ఎలా ఉంటుంది? తండ్రి లేని నీ పిల్లలు ఎలా ఉంటారు? ఒక కొడుకు లేని నీ తల్లి తండ్రుల పరిస్థితి ఏంటి ఈ వయసులో? ఇదంతా ఆలోచించుకొని చెప్పాలి తప్ప అప్పులో ఉన్నారు, అప్పులు ఎలా చేస్తారు ఇయ్యి అని అంటే అప్పుల సంగతి పక్కన నీ కుటుంబాన్ని పరిస్థితి ఏంటో ముందు ఆలోచించడంలో అప్పులు ఎలా ఉన్నాయి, అప్పులు తెలియక మనం తప్పు చేసేసావు, తెలుసో తెలియకో తప్పులు చేసేసారు ఈ అడిక్షన్లో. దాని నుంచి బయటకు వచ్చి మార్గాలు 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 తలుపులు ద్వారాలన్నీ మూసిపోయిన మనం అనుకుంటాం. ఏదో ఒక ద్వారం, ఏదో ఒక ద్వారం ఉంటుంది, ఏదో ఒక చిన్న ద్వారం ఉంటుంది. ఆ ద్వారం గుండా పయనించాలని ఆ ద్వారాన్ని తెలుసుకొని దాని నుంచి బయటికి రావడానికి చూడాలి తప్ప ఇందులోనే ఉండిపోయి నేను ఇంకా లేను, ఇంక నేను చచ్చిపోతాను, నేను ఇంకా బతకలేను, నాకు ఇంకా దారులే లేవు అనుకుంటా కూర్చుంటే ఏమీ అవ్వదు. అలా చచ్చిపోవాలనుకుంటే కనుక నేను మళ్ళీ చెప్తున్నాను, మొన్న ఒకసారి చెప్పాను, ఇంతకుముందు ఒకసారి చెప్పాను, వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను, నేను రోజు ఊరేసుకుంటా ఉండాలన్నమాట. నేను ఫ్యాన్కి రోజు ఊరేసుకుని సత్తా ఎలాడుతూ ఉండాలన్నమాట. అటువంటి సిచ్యువేషన్లో ఉన్నాను నేను చెప్తున్నాను. ఇంతకన్నా మీరు ఇంక ఏ సిచ్యువేషన్లో ఉన్నారో మీరే అర్థం చేసుకోండి. ఇంకోటి చెప్తున్నాను, చుట్టాలు అలా ఏమనుకుంటారో, నేను ఆడుతున్నాను, నేను అప్పుల పాలు అయిపోయినా, నేను ఆ చుట్టాలు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారని చెప్పి మీరు అనుకుంటా మట్టి కూర్చుంటే మీరు ముందుకు వెళ్ళలేరు, మీరు జీవితంలో ఎప్పుడు కూడా పైకి రాలేరు, మీ అప్పులు తీర్చలేరు, ఏమీ చేయలేరు. ఇది మట్టి గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ అందరూ వాళ్ళ పిల్లలు బెట్టింగ్ ఆడితే ఎలా నాశనం అవుతున్నారు అని ఒక అవగాహన తెప్పించాలి. ఉద్యోగాల నుంచి కూడా చేసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులు. అవును తమ్ముడు, అవును ప్రాఫిట్ బ్రో, కరెక్ట్గా చెప్పవు. ఈ బెట్టింగ్ అడిక్షన్లు ఎలా ఉంటాయి, ఈ బెట్టింగ్లు అంటే అనుకుంటారు మా పిల్లలకి అలవాటు లేదు అని కొన్ని మంది తల్లిదండ్రులు అనుకుంటారు, మా పిల్లలకి ఇటువంటి చెడ్డ అలవాటు లేవు, మా పిల్లలు మంచి ఇటువంటి అనుకుంటారు. కానీ వాళ్ళ పిల్లలు ఆన్లైన్లో వీళ్ళకి తెలియకుండా ఆన్లైన్ గేమ్లు ఆడుతున్నారన్న సంగతి వీళ్ళకి తెలియదు. వీళ్ళకి పంపించిన ఫీజులు, కాలేజీ ఫీజులు కానివ్వండి, స్కూల్ ఫీజులు కానివ్వండి, హాస్టల్ ఫీజులు కానివ్వండి, ఇవి వీళ్ళు ఇక్కడ కట్టకుండా అక్కడ కట్టకుండా ఆ డబ్బులు ఆన్లైన్ సైట్ గేములు ఆడేస్తున్నారన్న సంగతి తెలీదు. వాళ్ళ ఒక ఎప్పుడో ఫుల్గా లాస్ అయిపోయి ఆత్మహత్యలు చేసుకునే వరకు వెళ్ళిన తర్వాత ఆ తల్లిదండ్రులు అప్పుడు తెలుసుకుంటారు. కాబట్టి మీరు మీ బిడ్డల్ని ఒకవేళ పెద్దవాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఈ live ఒకవేళ చూడకపోయినా ఈ live షేర్ చేయండి కొన్ని మంది. తర్వాత స్ట్రీమింగ్ అయిన తర్వాత ఈ పెద్దవాళ్ళు వాళ్ళ గురించి చెప్తున్నాను, వీళ్ళు కూడా పిల్లలకి కొంచెం వాళ్ళు ఏం చేస్తున్నారు, మొబైల్లో ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా పరిశీలిస్తూ ఉండాలి. లేదంటే కనుక మీకు తెలియకుండా చాలామంది మీ పిల్లలు ఆడుతూ ఉంటున్నారు, ఈ సంగతి ఎవరికి తెలియట్లేదు. నేను చాలా మందిని చూశాను, ఇంటికాడ కాలేజీ ఫీజులు కట్టమనో లేకపోతే హాస్టల్ ఫీజు కట్టమనో ఇచ్చిన డబ్బులు పోగొట్టేసుకుని ఈ ఆన్లైన్ సైట్ గేమ్లో పోగొట్టేసుకుని ఎంతో సతమతం అయిపోతా ఇంటికాడ తల్లిదండ్రులు ఏమంటారో ఏమంటారో అని భయపడతా ఏదో ఆత్మహత్యలు చేసేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. నాకు కొంతమంది ఫోన్లు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, అన్న ఇలా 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 ఫీజులు ఎలా చేసేసాను అన్న, ఎలా చేసేసాను, ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదన్న అని వాళ్ళకి కూడా నేను మెల్లిగా వాళ్ళకి చెప్పవలసిన విషయం మోటివేషన్ చేసి చెప్పాను. చెప్తున్నాను కదా, ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారు. పెద్దవాళ్ళు కూడా మీరు మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. Kamma Sivareddy, online games fraud bro, ఎవరు ఆడద్దు ప్లీజ్. అటు సూసైడ్ కంప్యూటర్ ఆడుతుంది బ్రో, సైడ్ కంప్యూటర్ ఆడుతుంది, ఎవరు ఆన్లైన్ ఎవరు ఆడకండి. కమ్మ శివారెడ్డి బ్రదర్ చెప్తున్నాడు, కరెక్ట్ బ్రదర్. నేను కూడా ఇదే చెప్పాను ఇంతకుముందు కూడా. మనం ఇటు మనుషులు ఆడుతున్నాం, అటువైపు కంప్యూటర్ ఆడుతుంది. కంప్యూటర్తో మనం ఎక్కడ ఎదుర్కోగలం? ఒక్కసారి ఆలోచించండి. మనిషి మనిషి ఆడితే ఎదుర్కోవచ్చు తప్ప ఒక కంప్యూటర్ అవతల ఆడుతున్నప్పుడు ఆ కంప్యూటర్తో మనం ఎలాగా, ఆ సిస్టంతో మనం ఎలాగా ఎదుర్కోగలం? ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించి మీకు అర్థమైపోతుంది. ప్రాఫిట్ బ్రో, చెడు అలవాట్లు లేకపోయినా సరే ఒక తెలియాలి. వాళ్ళు చదువుకునే టైంలో ఎవడో ఒకడు వచ్చి పరిచయం చేసే అవకాశం ఉంది. కాబట్టి మన పిల్లలకి ముందుగానే భయం పెట్టుకోవాలి. కరెక్ట్ బ్రదరు, కరెక్ట్గా చెప్పు ప్రాఫిట్ బ్రో బ్రదరు. ముందుగానే ఏంటంటే ఇక్కడ ఈ కొడుకు ఈ పిల్లలు మంచివాళ్ళే, మీ పిల్లలు మీకు మంచివాళ్ళుగానే కనపడతారు. కానీ ఎవడో ఒకడు ఎవడో ఒకడు ఎవడో ఒకడు చెడగొడతాడు. ఒరే నాకు ఈ గేమ్లో ఇలా వచ్చినాయిరా, చక్కగా పాకెట్ మనీకి వస్తున్నాయిరా, ఇంటికాడ నుంచి ఆశించకుండా నాకు పాకెట్ మనీ సంపాదించుకుంటున్నాను రా, ఇందులో 100 200 ఈజీగా ఈ గేమ్ ఈ రమ్మీ గేమ్లు ఆడి, లేదా ఈ డ్రాగన్ టైగర్ గేమ్లు ఏదో గేము ఇంకా ఆడి అని చెప్పేసి సింపుల్గా వచ్చేస్తున్నారా అని చెప్పి ఆడు ఎక్కేస్తాడు. ఆడికి ఆల్రెడీ వచ్చే ఉంటాయి, నేను కాదంటలేదు, వచ్చే ఉంటాయి. కానీ ఆడికి ఇంకాను పతనం స్టార్ట్ అవ్వలేదనమాట. ఆ కొత్తగా ఉన్నవాడు ఈడికి చెప్తాడు. ఇంకోటి ఏంటంటే వీడికి వచ్చి పోతా ఉంటాయి. ఆడు కూడా అరే వస్తున్నారా బాగానే రొటేషన్ అవుతుంది, వీడికి పోయినా సంగతి పట్టడు, ఈ చెప్పడు. ఈ ఈవిడ కూడా పోవాలి కాబట్టి ఈడ వస్తున్నారు ఆడు కూడా బాగానే ఉంటుందిరా అని చెప్తాడు. ఈడు ఎక్కేసి చెప్తాడు. ఈ వేసేటప్పటికి ఇంకా వీడికి ఏం చేస్తాడంటే ఇదేదో బాగుంది ఇంటికాడ వాళ్ళని ఒక ఏమి ఆశిస్తామని అస్తమానం డబ్బులు ఇవ్వమని, ఒక రూపాయి మనం కూడా సింపుల్గా సంపాదించుకుంటే మన ఖర్చులు పనిచేస్తాయి కదా అని చెప్పేసి వీడు ఒక ఉద్దేశంతో ఏదో మంచి ఉద్దేశం అనుకుంటాడు. వీడు యువతలు అనుకుని ఈ తమ్ముడు మంచి ఉద్దేశం నేను ఆలోచిస్తున్నాను అనుకుంటున్నాడు. కానీ నీ ఉద్దేశం ఏంటి మంచిదే, ఇంటికాడి నుంచి ఆశించకూడదని. కానీ నువ్వు చేస్తున్న దారి, నువ్వు వెళ్తున్న దారి మట్టికి చెడ్డదన్న ఆలోచన మట్టి వీడికి రాదు. నువ్వు నిజంగా అలా ఇంటికాడి నుంచి ఆశించకూడదు, నేను కష్టం, నేను ఏదో రూపాయి నా వరకు నేను సంపాదించుకోవాలనుకున్నప్పుడు నువ్వు పార్ట్ టైం జాబ్ చేసుకో, పార్ట్ టైం ఏదైనా జాబ్ చేసుకుంటా చదువుకో, ఏదో పని చేసుకుంటా పార్ట్ టైం జాబ్ చేసుకుంటా చదువుకొని గొప్ప వాళ్ళు అనేవాళ్ళు ఎన్నో మంది ఉన్నారు. ఇటువంటి ఆలోచనలు మంచిగా ఆలోచించి తప్ప ఇందులో ఈజీగా వచ్చేస్తుందేమని ఇటువంటి చెడ్డ ఆలోచనలు చెడ్డ మెంటాలిటీతో నువ్వు ఉన్నావంటే కనుక సర్వనాశనం అయిపోతావు. అటు నిన్ను నమ్ముకున్న నీ కుటుంబం కూడా, నీ తల్లిదండ్రులు కూడా ఎంతో బాధపడతారు. ఈ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ ఈ వీడియో తప్పనిసరిగా షేర్ చేయండి ఇటువంటి ఎడిక్షన్లో ఉన్న తమ్ముళ్ళకి. మేఘర్ గారు online betting games fraud నేను చేసా, మనీ వచ్చినా విత్డ్రా ఎవరు అది చెప్పండి అందరికీ. అవును మేఘర్ బ్రో, ఎవరికి చెప్తాను కదా, మనీ వచ్చినా సరే విత్డ్రాలు ఇవ్వరు. ఇప్పుడు మీరు డిపాజిట్ చేశారంటే మీరు 1000 కాదు కదా 1,00,000 రూపాయలు చేశారంటే డిపాజిట్ స్మూత్గా అయిపోతుంది. అదే కనుక మీరు కనుక ఈ 1,00,000 రూపాయలు కొట్టారనుకో, ఒక 500 డిపాజిట్ చేసుకుని ఒక 1,00,000 రూపాయలు కొట్టారనుకో, వెంటనే మీ సైట్ని బ్లాక్ చేసేస్తాడు. అది మీకు ఇది కొంతమంది తెలుసు తమ్ముళ్ళు, తెలిసినా ఏం చేస్తారంటే ఈ సైట్లో ఇలా విత్డ్రాలు ఇవ్వడు కాబట్టి మనం జెన్యున్ ఇంకో సైట్లు ఉన్నాయి, ఆ సైట్లలో ఆడదాం, ఇటువంటి పెద్ద పెద్ద ఆలోచనలు ఆలోచిస్తారనమాట. ఏ సైట్లో అయినా రన్నింగ్ చేసేది ఒకడే, ఒక మాఫియా మాత్రమే, ఒక బెట్టింగ్ మాఫియా ఒక నడిపిస్తారు. ఇక్కడ పేర్లన్నీ కూడా మార్పులు తప్ప ఇవన్నీ నడిపించేదంతా కూడా ఒకటే గ్రూప్ నడిపిస్తుంది అనమాట. అది గుర్తు ముందు అది ఆలోచించుకోండి, అది మీరు ముందు మైండ్లో పెట్టుకుంటే ఈ బెట్టింగ్ నుంచి కొంచెం కాదు కొంచెమైనా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ప్రాఫిట్ బ్రో, ఆన్లైన్ గేమ్స్ అనేవి ఒక ప్రోగ్రామ్తో నడుస్తుంది. కరెక్ట్ బ్రదరు, ఫస్ట్ మనకి ఇచ్చి లాస్ట్కి మన దగ్గరే తీసుకుంటారు. కరెక్ట్ బ్రదర్, ప్రోగ్రామ్ డిజైన్ అవుతుంది, ప్లే చేయవచ్చు. అప్పుడు అది 10 into 100 into వెళ్ళేది. కానీ ఇప్పుడు నువ్వు బెట్ వేస్తావో అప్పుడు పోయావు మోసం. అవును కరెక్ట్ బ్రదర్, కరెక్ట్. ఏవియేటర్ గేమ్ గురించి ఈ టైప్ గేమ్ గురించి నేను చెప్పాను, వీడియో చేశాను. కన్ఫామ్గా అది మీరు చూడండి. ఏంటంటే మనం బెట్లు వేసినప్పుడేమో, మనం బెట్లు ఏమైనా వేసినప్పుడేమో వెంట మన బెట్టలు ఏమి వేయకుండా, మనం ఏం బెట్ వేయకుండా ఆ గేమ్ పరీక్షిస్తా, ఏదో గేమ్ ఏ గేమ్ అయినా పరీక్షిస్తూ ఉంటే కనుక అవి మనకు అనేక రకాల మార్పులు రెట్లు తెక్క అందిపోతూ ఉంటాయి. వన్స్ మనం ఒక్కసారి కనుక బెట్ ఇలా అయిపోతుంది కదా, ఏ భలే ఉందని చెప్పేసి ఒక్కసారి మనం బెట్ వేయగానే మొత్తం తలకిందులు అయిపోద్ది అనమాట. ఏంటంటే ఇక్కడ మనల్ని మన బెట్ వన్స్ మనం బెట్ వేసిన తర్వాత ఆ సిస్టమ్ మనల్ని నడిపిస్తుంది. ఇంకా అక్కడి నుంచి మనం అనుకున్నది ఒకటి అవుతుంది ఒకటి జరిగిపోద్ది. ఇంకా అలాగ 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 దానికి అడిక్షన్ అయ్యి మన డబ్బులన్నీ కూడా అది జీరో చేసే వరకు కూడా మనం వదలదనమాట. అది వదలదు, మనము వదలవు దాన్ని. అది వదలడం పక్కనట్టండి, మన జీరో అయిపోయే వరకు, మన అకౌంట్లో జీరో అయిపోయే వరకు మనం ఇంకా ఏం ఆడుతున్నామో ఏంటో ఏమి కూడా ఏమీ అర్థం కాకుండా ఆడేస్తాం అనమాట. ప్రాఫిట్ ఇప్పుడు నువ్వు బెట్ వేసావు అప్పుడు పోయావు మోసం. అవును కరెక్ట్ ప్రాఫిట్ బ్రో. ఇంకా అదే చెప్తున్నాను కదా బ్రదర్, నువ్వు అన్నట్టుగానే ఏంటంటే మనం వేయనంతసేపు ఒకలా కనబడుతుంది, వేసిన తర్వాత వన్స్ ఇంకా ఇంకా పోయినట్టే అనమాట. ఇలా పోతుంది ఇలా అవుతుంది అని తెలుసుండు కూడా ఆడుతూ ఉంటాము చూసారా, ఇదే ఎడిక్షన్ అనమాట. ఈ ఎడిక్షన్ నుంచి బయటికి రండి, బయటికి రండి అని చెప్తున్నాను. ప్లీజ్ అర్థం చేసుకోండి తమ్ముళ్ళు, అర్థం చేసుకోండి. నేను చెప్తున్నాను, చాలామంది, నేను ఉన్న ఫ్రాంక్గా చెప్తున్నాను, చాలామంది కూడా మారరు. నేను ఎంత చెప్పినా మారరు అన్న సంగతి నాకు తెలుసు. నేను చెప్తున్నప్పుడు వింటున్నారు, నా వీడియోలు చూస్తున్నారు, కొంచెం మోటివేషన్ అవుతున్నారు, కొంచెం అర్థం చేసుకుంటున్నారు. కానీ మళ్ళీ యథావిధి సదాస్థితి అన్నట్టు వాళ్ళ ప్రాబ్లమ్స్ మళ్ళీ ఏమన్నా మొదలైనప్పుడు, అప్పుడు ప్రెజర్ ఎక్కువైనప్పుడు మళ్ళీ మొదలెడుతున్నారు, కొన్ని రోజులు ఆపేసి మళ్ళీ మొదలెడుతున్నారు. కానీ నేను చెప్తుంది మీకు అప్పులు ప్రెజర్ అన్నా ఇవన్నీ ఎప్పుడూ ఉంటాయి, ఇవి ఉన్నాయని చెప్పేసి మీరు ఇంకా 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 ఆడతా కూర్చుంటే కనుక ఎప్పుడు కూడా మీరు ఇంకా అలా ఉండిపోతారు. సారీ live ఒకసారి live సిగ్నల్స్ ఆగింది, సారీ సిగ్నల్స్ ఆగింది ఏమనుకోకుండా. Thank you so much live మళ్ళీ ఉన్నందుకు, thank you so much. Okay, main tempting ఇక్కడే అంటే చూసి నువ్వు ఆశపడకు. అవును కరెక్ట్ బ్రదర్, ఇక్కడే టెంప్టింగ్ చేస్తూ ఉంటారు, ఇస్తా ఉంటాడు ఇస్తా ఉంటాడు, ఇవ్వకుండా అస్సలు ఇవ్వకుండా ఉండడు, ఒకసారి ఇస్తా ఉంటాడు. అప్పుడే మనల్ని ఏంటంటే దానికి ఎడిక్షన్ చేస్తాడనమాట. అబ్బా మనకు వస్తున్నాయే వస్తున్నాయి అని మన ఎప్పుడు పోగొట్టేస్తే మనం ఏం చేస్తాం, ఇంకా ఆడం ఈ గేమ్లో ఈ బాబు ఎప్పుడు పోతున్నారా నాయన అని. అంటే అది ఎప్పుడు ఫస్ట్లో చేయడు, ఫస్ట్లో అలా మనకి ఇవ్వకుండా చేయడు, మనకి ఇస్తాడు. మనకి ఇచ్చినప్పుడు ఎప్పుడైతే ఇచ్చాడో అప్పుడే ఇంకా మనం బాగానే ఉంది, రుచి బాగుంది అని చెప్పేసి అనుకుని ఇంకా ఒక కొంతకాలం వరకు దీనికి వెళ్ళిపోయిన తర్వాత ఆడు ఇవ్వకపోయినా సరే, మనం లాస్ అవుతున్నా సరే, ఇంకా మనకి ఎడిషన్ ఇంకా దాని నుంచి వదలమన్నమాట. ఆడు ఎన్ని గ్యాంబ్లింగ్లు ఎన్ని విధాలుగా మోడలుగా చూపిస్తున్నా సరే మనం ఆడుతూనే ఉంటాం అన్నమాట. మేఘన్ ఎవరికి డబ్బులు రావు. కరెక్ట్ బ్రదర్ మేఘన్, అందరి దగ్గర టైం టు టైం తీసుకుని డబ్బుతారు. కరెక్ట్ బ్రదర్, కరెక్ట్గా ఎప్పుడెప్పుడు దెబ్బలో ఆడికి తెలుసు, ఎవరి దగ్గర ఎప్పుడు ఎలా దెబ్బలో ఈ ఆన్లైన్ సైట్ గేమ్లు నడిపి తెలుసు బ్రదర్. కరెక్ట్గా ఆ టైంలో దెబ్బతాడనమాట. ఎవరిని ఎప్పుడు నొక్కాలో ఎప్పుడు తొక్కాలో ఈ ఆన్లైన్ సైట్ గేములు నడిపేవాడికి కరెక్ట్గా తెలుసు. అండ్ కరెక్ట్గా ఆ పొజిషన్లో తొక్కే టైంలో తొక్కేస్తారనమాట. మనం అనుకుంటారు, కొంతమంది అనుకుంటారు వస్తున్నాయి వచ్చేస్తున్నాయి నాకు వచ్చేస్తున్నాయి నాకు వచ్చేస్తున్నాయి ఈ స్ట్రాటజీ ఫాలో అవుతూ వచ్చేస్తున్నాయి అని అనుకుంటారు. వాడిని కూడా ఎప్పుడు తొక్కాలో వాడికి తెలుసు, అప్పుడు తొక్కేస్తాడో. ఉన్నదే గుచ్చుకున్నదే పోయింది అన్నట్టు మొత్తం సర్వం లాక్కునే వరకు కూడా ఈ ఆన్లైన్ సైట్లు గేముల్లోని ఆ లాగే వరకు కూడా ఎవరు కూడా వదలడన్నమాట. ఇది వదలదు, ఈ గేములు కూడా ఇందులో ఎడిషన్ అయినప్పుడు కూడా మనము వదలం. ఓకే తమ్ముళ్ళు, అయితే ఇప్పుడు ఈ live కొంచెంసేపు పెడుతున్నాను, ఎందుకంటే ఎక్కువసేపు పెడదామని అనుకున్నాను. ఓకే, కొంచెం తక్కువ మంది వస్తున్నారు లైవ్లో, అంటే ఎటు కానీ టైంలో ఉన్నట్టు పెట్టానో ఏంటో నాకు తెలియట్లేదు. ఒకవేళ live కొనసాగిద్దాము అని అంటే వచ్చిన వాళ్ళకి అయితే పర్లేదు. అంటే త్వరగా పెట్టాను అన్నారు కదా. హాయ్ బాబాయ్ అన్న hi Pandu, hi hi hi, thank you so much Pandu లైవ్లోకి వచ్చినందుకు. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయి. Thank you so much. ఎలా ఉన్నావు, భోజనం అయిందా పండు? ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. ఇంకా live అయితే ఆపేద్దాం అనుకుంటున్నాను ఇంకా, ఎందుకంటే టైం ఇంకా నేను వేరే యాక్చువల్గా 2, 2:30, 2 ఈ టైంలో పెడతా ఉంటాను లైవ్లో అన్నది. కాకపోతే ఇప్పుడు చెప్పాను కదా ఇందాక పని లేదు ఎలా ఈ గుడ్ ఫ్రైడే అని మనల్ని తీసుకెళ్ళలేదు పనికి అని చెప్పేసి. ఇంకా నేను కూడా ఇంకా సర్లే మీతో మీ కాసేపు స్పెండ్ చేద్దాము, మీరు తప్ప ఇంకా నాకు ఎవరున్నారు చెప్పండి. మనం కష్టాలైనా సుఖాలైనా మీరు నాకు నేను మీకు చెప్పుకోవాలి కాబట్టి ఇంకా live పెట్టాను. కాసేపులే కాసేపన్నా లైవ్లో డైరెక్ట్గా మాట్లాడదామని. ప్లీజ్ లైవ్లో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే కామెంట్ చేయండి, live కొనసాగించనా ఆపేనా అన్నది ఇంకా అనుకుంటున్నాను, ఆపేద్దాం అనుకుంటున్నాను. కానీ లేదు, మీరు ఎవరైనా కామెంట్ చేస్తే దాన్ని బట్టి మనం కొద్దిసేపు అంటే పెట్టి ఒక అరగంట అయింది live స్టార్ట్ చేసి. చాలామంది వాళ్ళ వాళ్ళ పనుల్లో ఉన్నట్టున్నారు పాపం. పోన్లే బాగానే ఉన్నాను బాబాయ్ అన్నారు. బాగున్నావు, ఓకే ఓకే పండు, జాగ్రత్త జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త.
Thank you so much. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా thank you so much. Please support చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయితే live ఇంకా ఆపేస్తాను. నెక్స్ట్ మళ్ళీ కుదిరితే కనుక రేపు పెడతాను. ఇప్పుడు చాలామంది కొంచెం వాళ్ళ వాళ్ళ పనులు ఉన్నట్టున్నారు. ఎందుకంటే టైం ఎంతైంది, 12:30 అయింది. Okay friends, okay, thank you so much. ఇప్పుడు వరకు లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా thank you so much. ఇలాగే నా వీడియోలు చూడండి, నా live చూడండి, నన్ను సపోర్ట్ చేయండి. అందరూ కూడా ఈ బెట్టింగ్ అడిక్షన్ నుంచి ఎంత త్వరగా బయటకు వచ్చేది అంత త్వరగా బయటకు వచ్చేయండి. ఎందుకనంటే నేను live ఎక్కువసేపు కూడా చేయనని మీ అందరికీ తెలుసు. చెప్పవలసింది ఏంటో చెప్పేస్తాను. వచ్చిన వాళ్ళకి నేను ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇచ్చేస్తాను. అంతవరకు నేను live చేస్తాను తప్ప కొనసాగించుకుంటా గంటల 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 గంటలు కొనసాగించుకుంటా ఉండను అనే సంగతి మీ అందరికీ తెలుసు. ఓకే తమ్ముళ్ళు, thank you so much. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా thank you so much. ఇలాగే నన్ను ఆదరించండి, మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. Thank you so much. Next ఒకవేళ కుదిరితే మళ్ళీ రేపు పొద్దున్న తప్పనిసరిగా నేను live పెడతాను. నా వీడియోలు కూడా సపోర్ట్ చేయండి. Thank you so much తమ్ముళ్ళు, thank you so much. Bye.